అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి రామకృష్ణాపురం పాఠశాల యందు హెచ్ఎం ఉపాధ్యాయ బృందం సహకారంతో వివేకానందుని బోధనలు విశిష్టత, అలాగే చదువులో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. స్వామి వివేకానందుని బోధనలు ప్రపంచానికి ఆదర్శం అంటాడు మీ బ్రహ్మానందచారి. ఎందుకు ఈ మాట అంటాడని అంటే, నీ విజయానికి నువ్వే కర్తవు, నీ పతనానికి నువ్వే కర్తవు అంటాడు వివేకానంద స్వామి. ఎందుకు ఆ మాట చెప్పినా అంటే, అన్నం తింటే నీకు ఆకలి తీరుతుంది, దెబ్బ తగ్గితే నువ్వే బాధపడతావు, కాబట్టి ప్రతి విషయానికి నువ్వే బాధ్యుడివని మనకు స్వామి తన బోధనలో తెలియజేయడం జరిగింది. అలాగే నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నువ్వు నివసించే ప్రాంతానికి, నువ్వు నివసించే దేశానికి, నీకు చదువు చెప్పిన గురువులకు నువ్వు ఎంత సేవ సేవ చేసినా తక్కువే అని చెప్పి కూడా స్వామి తన బోధనలో తెలియజేయడం జరిగింది. అలాగే ఒక మంచి ఆలోచన లక్షలాది మంది కథలకు ఆస్కారం అవుతుంది, అది మంచి సమాజాన్ని నిర్మించడానికి కూడా ఆస్కారం అవుతుంది అని చెప్పి స్వామి తన బోధనలో తెలియజేయడం జరిగింది. యువత, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా వివేకానందుని బోధనలు తెలుసుకొని ఆ మార్గంలో మీరందరూ ప్రయాణించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతున్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, స్వామి భారతదేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా ఇవడింపజేయడమే కాకుండా దేశభక్తి, పెద్దల పట్ల వినయ విధేయత, చదువు యొక్క విషయము, ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనకు ఆ రోజే స్వామి తన బోధనలో తెలియజేసినాడు. కాబట్టి అలాంటి స్వామి యొక్క విశిష్టతను గురించి ఒకటో తరగతి నుంచి పీజీ వరకు పాఠ్యాంశాలు ప్రవేశపెట్టాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మీ బ్రహ్మానందచారి విజ్ఞప్తి చేస్తూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన హెచ్ఎం ఉపాధ్యాయ బృందానికి అందరికీ పేరు పేరున.
సంఘం తరఫున మన బ్రహ్మానందాచార్య గారు మన రామకృష్ణాపురం పాఠశాలకు వచ్చి వివేకానందని బోధనలు, వివేకానందని మనం స్ఫూర్తిగా తీసుకొని ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఏ విధంగా నడుచుకోవాలని చెప్పి బాగా వివరించడం జరిగింది. అలాగే మన పాఠశాలలో విద్యార్థులకు బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అనేకం జరగాలని చెప్పి కోరుకుంటూ బ్రహ్మానందాచార్య గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం పాఠశాల తరఫున.